హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అయితే బాగుండాలనేసి అయితే అనుకుంటున్నాము. వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళానండి. సండే రోజు అంటే నిన్న అయితే నేనైతే కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళాను. మా ఫ్యామిలీతో వెళ్ళామండి. చూసారు కదా ఇక్కడ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, అసలు అయితే ఫుల్ రష్ అండి. మేమైతే మా దగ్గర పాస్లు ఉన్నాయి అనేసి అని మా ఫ్యామిలీ అందరూ లేడీస్ అందరం కలిసి కోటి దీపోత్సవ ప్రోగ్రాంకి అయితే వెళ్దాం అనేసి అని అనుకున్నాము. చూసారు కదా మేము వచ్చేసరికల్లా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, అసలు అయితే మాకు నిల్చోవడానికి కూడా ప్లేస్ అయితే సరిపోలేదండి. అసలు ప్లే ఫుల్ పబ్లిక్ సండే కావడం వల్ల, సో లాస్ట్ కదా సండే అండ్ మండే లాస్ట్ కాబట్టి చాలామంది పబ్లిక్ అయితే వచ్చారండి. మా దగ్గర పాస్లు ఉన్నా కూడా యూజ్ లేకుండా అయ్యింది. అసలు ఫోర్ నుంచెల్లే స్టార్ట్ అంట. అసలు అయితే మేమైతే సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్ళామండి. వెళ్ళేసరికల్లా ఫుల్ పబ్లిక్, అసలు మాకు నిల్చోవడానికి ప్లేస్ లేకుండా కాసేపటి వరకు చ- నిల్చొని చూసామండి. మేమైతే చాలా ఆశతోటి వచ్చాము. మా దగ్గర పాస్లు ఉన్నాయి కదా, శివుడి ముందు ఆ, కార్తీక దీపాలు అయితే వెలిగిద్దాం అనేసి అని అయితే వచ్చాము మా ఫ్యామిలీ లేడీస్ అందరూ. బట్ మాకు ఛాన్స్ లేకుండా అయ్యింది. మాకంటే ముందే చాలా మంది అయితే వచ్చారు. బట్ కాసేపు అయితే మేము అక్కడ జరుగుతున్న పూజలంతా చూసి వెళ్ళామండి ఇంటికైతే. చూసారు కదా ఎంత రష్ ఉన్నారో అసలు. అంత రష్లో మా పిల్లలు ఇద్దరు కాస్త ఆ, ఇబ్బంది పడ్డారండి. సో మేము కాసేపటి వరకు ఉన్నాము, ప్రోగ్రాం మొత్తం చూసుకోకుండా వెళ్ళామండి. ఆ దీపాలు వెలిగించేంత వరకు కూడా లేము. నేనైతే స్క్రీన్లో వీడియో తీసానండి. దగ్గర పోయేంత వీలు కూడా లేదు, అంత పబ్లిక్లో దగ్గరికి వెళ్ళేంత ఛాన్సే ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే ఉన్నంతసేపు అయితే స్క్రీన్లో చూసుకుంటూ వీడియో అయితే తీసానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బట్ కానీ అక్కడ ఉన్నంతసేపు అయితే మాకైతే చాలా బాగా అనిపించిందండి. పూజను చూస్తూ కాసేపు కూర్చున్నామండి. కానీ మా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు అనేసి అయితే వెళ్ళాము. నాకైతే ఇవి ఈ పూజనైతే బాగా నచ్చింది. బట్ మాకు పాసులున్నా కూడా మేము దీపాలు వెలిగించలేకపోయామే అనేసి అని కొంచెం సాడ్నెస్తో మేమైతే ఇంటికైతే వెళ్ళామండి. బట్ మాకైతే ఇదైతే చాలా బాగా అనిపించింది. అంత మందిలో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం అయితే చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళాకైతే చాలా బాగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనేసి అని ఉండే, బట్ మాకైతే కుదరలేదండి. చూసారు కదా ఇంత పబ్లిక్లో మేమైతే పిల్లల్ని వేసుకొని అయితే వెళ్ళలేకపోయాము. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి.